హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్యాచిలర్ స్టైల్లో పూరీలు ఎలా చేశానో చూడండి. ఫస్ట్ అయితే గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకుని లైట్గా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకున్నాను. కలుపుకున్న పిండి నుంచి కొద్దిగా పిండి తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ చిన్న రొట్టెలాగా చేసుకున్నాను. పొడి పిండి ఈ రొట్టె మొత్తం చల్లుకున్నాను. ఇలా చల్లుకుంటే రొట్టె ఒత్తుకునేటప్పుడు ఈజీగా అవుతుంది. నేను చపాతీలాగా ఒత్తుకోవటానికి స్టీల్ బాటిల్ని అయితే తీసుకున్నాను. స్టీల్ బాటిల్తో ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ పూరి అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత గుంట గరిటెను అయితే తీసుకొని చిన్న చిన్న చపాతీలాగా చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ చిన్న చిన్న చపాతీలు చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఉన్న పిండిని ఈ విధంగా తీసుకోవాలి. అన్నిటినీ ఈ విధంగా ఈ మందం ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఇన్నైతే నేను రెడీ చేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో ఆయిల్ పోసి అది వేడైన తర్వాత ఒక్కొక్కటిగా పూరి వేసుకోవాలి. ఆ పూరి వేసిన తర్వాత ఈ గంటతో ఇలా ప్రెస్ చేస్తే పూరి అనేది పొంగుతుంది. ఈ విధంగా అన్ని పూరీలు చేసుకోవాలి.
పూరి నూనెలో వేసిన వెంటనే గరిటెతో ఈ విధంగా లైట్గా మాత్రమే ప్రెస్ చేయాలి. గట్టిగా ప్రెస్ చేస్తే విరిగిపోద్ది. ఈ విధంగా అన్ని పూరీలు వేసుకోవాలి. ఈ విధంగా అన్ని పూరీలను ఇదే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు పెద్ద సైజు పూరీని అయితే వేస్తున్నాను. పూరి చూసారా ఏ విధంగా పొంగుతుందో. ఫైనల్గా మన పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ బ్యాచిలర్ వంట మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.